నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? స్వీట్ కార్న్తో అండి. స్వీట్ కార్న్తో utappam చాలా చాలా సూపర్గా ఉంది, చూసారు కదా. మరి ఈ విధంగా అయితే ట్రై చేయండి, పిల్లలకి కొంచెం వెరైటీగాను ఉంటుంది, మంచి టేస్టీగాను ఉంటుంది, మంచి హెల్తీగా కూడా ఉంటుంది. స్వీట్ corn అయితే పిల్లలకి హెల్తీ కూడా కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. స్వీట్ corn దొరికేటప్పుడు తక్కువ టైంలో అయిపోతుంది. ఇది టిఫిన్గా కానివ్వండి, ఈవినింగ్ స్నాక్గా కానివ్వండి, నైట్ డిన్నర్ టైంలో అయినా సరే ఇలా చేసుకోవచ్చు. మీకు గోధుమ పిండి దోశల్లో అయినా సరే ఇవి కలిపేసేసుకొని దోశల్లాగా వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఈరోజైతే ఇక్కడ utappam కోసం అండి దోశ పిండి కలిపి పెట్టుకున్నాను నేను ఇట్లా జారుగా. ఇందులోకి తగినంత సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. గట్టిగా ఉండకూడదండి పిండి, దోశలాగానే జారుగా ఉండాలి. దోశ పిండిలోకి మొత్తం రుచికి తగినట్లుగా సాల్ట్ అయితే కలిపేసుకున్నాను. ఇక్కడ నేను utappam కోసం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసుకోవట్లేదండి, స్వీట్ corn తీసుకున్నాను. స్వీట్ corn దొరికే టైంలో పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్దీ కూడా. స్వీట్ corn అయితే ఇలా చాకుతో కట్ చేసుకున్నాను, మొత్తం కండె నుంచి మొత్తం కూడా కట్ చేస్తున్నాను. మీరు ఒలిసినట్లయితే మనకి చాపర్లో వేసేసుకొని కొంచెంగా, మనకి మరీ ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా వచ్చేలాగా చేసుకుంటే సరిపోతుంది. చాకుతో ఇలా నిలువుగా కట్ చేసుకున్నా కూడా మొత్తం కూడా వచ్చేస్తాయి ఇలాగే. అలాగే నేను ఇందులోకే కొద్దిగా జీలకర్ర కూడా తీసుకున్నాను. మరి పాన్ పెట్టుకొని ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇక్కడైతే దోశ పెనం పెట్టుకున్నానండి. చూడండి, పెనం అంతా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి నేను కలిపి పెట్టుకున్న పిండిని వేసేసుకుంటున్నాను. మరీ పల్చగా రాకూడదు ఇక్కడ, ఇలా మందంగా ఉన్నప్పుడే స్వీట్ corn చేస్తున్నాను కదా, ఇవి మొత్తం కూడా ఇలా పరిచేస్తున్నాను. ఊతప్పానికి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొత్తిమీర ఎలా అయితే వేస్తారో స్వీట్ corn కూడా అలా వేసేసుకోవాలి. తినేటప్పుడు కొంచెం స్వీట్ అలాగే సాల్టీగా కూడా బాగుంటుంది. దీనిపైన కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెంగా చిల్లీ ఫ్లేక్స్. మీకు చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కొంచెం కారం కూడా వేసుకోవచ్చు అండి. ఇవి అందుబాటులో ఉంటే చిల్లీ ఫ్లేక్సే బాగుంటాయి. ఇప్పుడైతే కొంచెంగా నూనె వేసుకుంటున్నాను పైన, అలాగే చుట్టూ అంచుల పక్కన కూడా.
మనం హోటల్లో తినేటట్లయితే ఉల్లిపాయ ఊతప్పానికైతే ఆయిల్ చాలా వేస్తారు. అదే మనం ఇంట్లో వేసుకుంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ పట్టదండి, 2 స్పూన్లు కన్నా కూడా. చూసారా, పిండి మొత్తం మీద ఈ corn అంతా కూడా చక్కగా అతుక్కుపోయింది. చూడండి, కాలిపోయింది. ఇప్పుడు రెండో వైపుకి ఒకసారి టర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టున్నాను. corn కొంచెం మనకి స్వీట్నెస్ తగ్గాలి కదా. మీరు లో ఫ్లేమ్లో పెట్టి పైన మూత పెట్టినా పర్వాలేదు, మూత లేకుండా ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ ఉన్నా కూడా corn తొందరగా ఉడికిపోతుంది. ఇక్కడ 2 నిమిషాల తర్వాత టర్న్ చేసుకుంటున్నాను. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను ఇది. చూసారు కదా, మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకోవాలి. చూసారు కదా, స్వీట్ కార్న్ ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. మరి దీనికి కాంబినేషన్గా నేనైతే అల్లం చట్నీ సర్వ్ చేసుకుంటున్నానండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది ఈ కాంబినేషన్లో అయితే. మరి మంచి హెల్దీ కూడా. స్వీట్ కార్న్ అయితే ఉడికించుకొని ఇలా చేసుకోవటాన్ని, ఉడికించుకొని తినటం ఇదంతా కూడా ప్రాసెస్ అనుకున్న వాళ్ళైతే జస్ట్ కట్ చేసుకొని దోశల్లోనే ఊతప్పంలోనే ఇలా వేసుకోండి. పునుగుల్లో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.